ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను అక్యుపంక్చర్ అండ్ ట్రెడిషనల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ని. గత 17 సంవత్సరాలుగా నేను Second Life Nature Cure Hospital, Banjara Hills road number 2లో practice చేస్తున్నాను. నేను పబ్లిక్ హెల్త్ కేర్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా కూడా వ్యవహరిస్తున్నాను. సో ఈరోజు మీకు అందరికీ అంటే సూపర్ ఫుడ్స్ గురించి మేము ఒక సిరీస్గా చేస్తూ ఉన్నాం. సో ఈరోజు మీకు ఒక అద్భుతమైన సూపర్ ఫుడ్ గురించి మేము అవగాహన కలిగించబోతున్నాము. అది సపోటా అండి. దాన్ని మనం ఇంగ్లీష్లో chiku అని కూడా అంటాము. సో చాలా ఇష్టమైన ఫ్రూట్ ప్రతి ఒక్కరికి. సో సపోటా ఒక నెగిటివ్ ఫ్రూట్ కాదు, ఒక పాజిటివ్ ఫుడ్. అండ్ దీనివల్ల మనకు ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సో ఈరోజు మనం అద్భుతమైన ప్రయోజనాలు రెగ్యులర్గా మనం సపోటా మన డైట్లో తీసుకోవడం వల్ల మనకు కలిగే ప్రయోజనాల గురించి మనం మాట్లాడుకుందాము. సో ఫస్ట్ అద్భుతమైన ప్రయోజనం, పెద్ద ప్రయోజనం ఏంటి అని అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ రిలేటెడ్ చాలామందికి gastric problem, constipation, irritable bowel syndrome అంటే విపరీతమైన నొప్పి, లేకపోతే అల్సర్స్ ఫామ్ అవ్వడం, ఇలాంటివి ఎన్నో సమస్యలతోని డైజెస్టివ్ సిస్టమ్ సంబంధించిన సమస్యలతోని బాధపడుతూ ఉంటారు. సో ఈ డైజెస్టివ్ సిస్టమ్ సంబంధించిన ఎన్ని కాంప్లికేటెడ్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం సపోటాని ఒక అద్భుతమైన ఔషధంగా మనం పరిగణించాలా. ఎందుకనంటే దీంట్లో యాంటీ పారాసైటిక్ అంటే అక్కడ నట్టలు కానీ అలాంటివి ఏమన్నా ఉన్నా అది క్లియర్ చేసే గుణం దాంట్లో ఉంది. Anti virus, anti bacterial, anti fungal అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. సో అంటే వైరస్ కానీ ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఆ ఇన్ఫెక్షన్స్ని తొలగించడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే విపరీతమైన ఇన్ఫ్లమేషన్ అలాంటివి ఏదైనా ఉన్నా మీ డైజెస్టివ్ సిస్టంలో ఆ ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి కూడా చాలా చక్కగా ప్రయోజనాలు వస్తాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లము తగ్గిస్తుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటే మలబద్ధకం ఉన్నా కూడా తగ్గిస్తుంది. అండ్ మీకు రెగ్యులర్గా మోషన్స్ కరెక్ట్గా లేవన్నా కూడా అద్భుతంగా ఇది ఒక లాక్సేటివ్గా కూడా వర్క్ చేసి మీకు మోషన్స్ కూడా క్లియర్గా క్లీన్గా వచ్చేలాగా ఇది హెల్ప్ చేస్తుంది. సో డైజెస్టివ్ సిస్టము ఒకవేళ మీకు అద్భుతంగా పనిచేస్తే మనకు బోల్డ్ అని రోగాలు రాకుండా ప్రివెంట్ చేయడంలో అద్భుతంగా ప్రయోజనాలు ఉంటాయని మనం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాగే ఇంకో అద్భుతమైన ప్రయోజనం ఏంటి అని అంటే దీంట్లో కాల్షియం, మెగ్నీషియం, జింక్, కాపర్ ఒక అద్భుతమైన మినరల్ మిశ్రమం ఉందండి. సో మనం రెగ్యులర్గా సేవించడం వల్ల మనకు స్ట్రాంగ్ బోన్స్, స్ట్రాంగ్ టీత్ ఇవన్నీ కూడా మనకు జాయింట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఆస్టియోపోరోసిస్ కానీ, అంటే బోన్ లోపల నుంచి గొల్లగొల్లగా అయిపోవడం అనేది జరగకుండా పనిచేయడంలో ఇది ఒక అద్భుత ప్రయోజనాలు ఉన్నాయండి. అంటే రెగ్యులర్గా సపోటా మనం తింటే ఏజ్ పెద్దగా అయ్యాక మీకు ఎక్కువగా ఆరోగ్య సమస్యలు, జాయింట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ప్రివెంట్ చేయడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుందని శాస్త్రీయంగా ఇది నిరూపితమైంది. So already joint related problems ఉన్న వాళ్ళు తీసుకోండి, మీకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. సో బోన్ రిలేటెడ్ ఇష్యూస్ని ప్రివెంట్ చేయడంలో దీంట్లో అద్భుతమైన పాత్ర ఉందని చెప్పొచ్చు. సో రెగ్యులర్గా సేవించవచ్చు. అలాగే దీంట్లో విటమిన్ ఏ, సి, పొటాషియం ఇవన్నీ ఉన్నాయి. అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. సో చక్కటి ఇమ్యూన్ బూస్టర్గా అండ్ నేను ఆల్రెడీ చెప్పినట్టు antiviral, anti bacterial, anti parasitic, anti fungal properties ఉండడం వల్ల కూడా మన రోగనిరోధక శక్తి ఇంప్రూవ్ చేయడంలో అద్భుతంగా ఇది పనిచేస్తుందని చెప్పొచ్చు. మీ రోగనిరోధక శక్తిని చక్కగా మెయింటైన్ చేస్తుందని మనం చక్కగా చెప్పొచ్చు. సో చాలామందికి ఇది మనం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఇది సేవించవచ్చు. అండ్ ఈవెన్ అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఇది డెఫినెట్గా తినొచ్చు. వాళ్ళకు కూడా ఎక్కువ కాంప్లికేషన్స్ రాకుండా ఉండడానికి అండ్ వాళ్ళకున్న రెగ్యులర్ కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో ప్రెగ్నెన్సీ టైంలో ఆ కాంప్లికేషన్స్ని నివారించడంలో కూడా ఇది అద్భుతంగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ పరంగా కూడా మనం చూసుకుంటే దీంట్లో విటమిన్ ఏ, సి, ఈ అనేవి అద్భుతమైన విటమిన్స్ దీంట్లో ఎక్కువ శాతంలో ఉన్నాయి. సో స్కిన్ రిలేటెడ్ కూడా యాంటీ ఏజింగ్గా కూడా ఇది పనిచేస్తూ ఉంటుంది. అండ్ మీకు ఒక చిన్న హ్యాక్ చెప్తాను, ఒక చిన్న టిప్ చెప్తాను. మనకు సపోటా మీద తెల్ల పాలులాగా ఏదైతే వస్తుందో ఆ పాలని మనం ఎక్స్టర్నల్గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, మీకు ఏదైనా స్కిన్కి సంబంధించిన ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే పులిపిర్లు ఉంటాయి కదండి, చాలామందికి పులిపిరి సమస్యలు, వాట్ సమస్యలు ఉంటాయి కదా, ఆ పులిపిర్ల మీద కూడా మీరు ఆ పాలు పెట్టడం వల్ల పులిపిరి మెల్లమెల్లిగా అదంతలో అదే నయమైపోతుంది. సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ వాట్స్ కానీ ఏదైతే దాని శాప్ ఉంటుందో, దాని పాలులాగా ఉంటుందో అది మీరు డెఫినెట్గా ఎక్స్టర్నల్గా ఒక మెడిసిన్ లాగా దాన్ని ఉపయోగించుకోవచ్చు. అండ్ ఇంకా అడిషనల్గా చెప్పాలంటే బోల్డ్ అన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. మీకు హార్ట్కి కానీ గుండెకి సంబంధించిన సమస్యలు కూడా చాలా మటుకు తగ్గించవచ్చు. బ్లడ్ ప్రెషర్ని కూడా ఇది మెయింటైన్ చేయొచ్చు. రక్తం బ్లడ్ ప్యూరిఫైయర్గా కూడా ఇది వ్యవహరిస్తుంది. సో అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఒక విషయం, ఒక జాగ్రత్త చెప్పాలి ప్రతి ఒక్కరికి, కచ్చిగా ఉన్నవి తినకండి. అంటే పండినవి మాత్రమే తినండి. కచ్చిగా ఉన్నవి తినడం వల్ల త్రోట్ ఇరిటేషన్ వచ్చే అవకాశం ఉంది. సో మీకు యాసిడిటీ, త్రోట్ ఇరిటేషన్స్ ఇలాంటివి వచ్చే చిన్నపిల్లలకైతే అసలు పెట్టకండి. సో కచ్చి కాదు, పండినవి మాత్రమే తింటేనే మీకు అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా అంటే డైలీ కాదండి, వీక్లీ వన్స్ ట్వైస్ కంపల్సరీ తినేలాగా చూడండి. దానివల్ల మీ ఆరోగ్యానికి, మీ ఆయుష్ యాడ్ అవ్వాలని అండ్ మీ ఆరోగ్యంలో పెంపొందించడంలో దాని సపోర్ట్ కూడా డెఫినెట్గా మీకు చాలా హెల్ప్ అవుతుందని ఒక పాజిటివ్ ఫుడ్గా మనం దీన్ని పరిగణించాలి. పాజిటివ్ ఫుడ్ అంటే మీకు ఆరోగ్యాన్ని, ఆయుష్ని పెంపొందించేలాగా ఉపయోగపడే ఒక మంచి సూపర్ ఫుడ్గా మనం దీన్ని పరిగణించవచ్చు. సో ప్రతి ఒక్కరికి ఈ సమాచారాన్ని ఇప్పుడు మేము చెప్పిన ఆరోగ్య సూత్రాలని ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేయాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, సమాజం మొత్తం ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.